దేవాలయాల కాడ ముడుపులు కడతారు. ముడుపు అనేది మూఢనమ్మకమా, నమ్మకమా? నిజంగానే అది చేస్తే జరుగుతుందా జరగదా చెప్పండి.
మా తమ్ముడు చచ్చిపోవడానికి ముందు కూడా మా తమ్ముడు నడుము కూడా ముడుపు ఉండేది. మా తమ్ముడు పడుకున్న మంచాన్ని కూడా ఇంత కట్టకట్టి ఇక తర్వాత దేవుడికి ఇది పెడితేనే మాకు అది వస్తుంది అనేది లంచమించి దేవుని లంచగొండిని తయారు చేసినట్టుగా
ఎవరైనా చచ్చిపోయినప్పుడు కొన్ని సంప్రదాయాలలో ముంగట కోడి కడతారు.
కడతారు.
అది ఎందుకు కడతారు?
చావును ముడిపెట్టి భయంకరమైన మూఢనమ్మకాలు ఉన్నాయి.
యేసుక్రీస్తు ఉన్నాడా లేడా అని అంటే
యేసు ప్రభు అనేది నాకున్న నాలెడ్జ్ మేరకు ఒక కల్పిత పాత్ర.
రెంజర్ల రాజేష్ వర్సెస్ bairi naresh వీళ్ళిద్దరి మధ్యలో కొట్లాట అయిందా ఏమన్నా?
ఏమో అంటే భవిష్యత్ తను భక్తుడిగా మారాడేమో. మధ్య రాముడి పాట కూడా ఒకటి పాడాడు, శివుడి పాట కూడా పాడాడు.
ఓహో గణనాదంట అని పాటలు పాడుతుండు.